మిస్ మీనా.
ఎవరు?
ఎవరు అని అడుగుతున్నావంటే నేను కట్టుకున్న చీరని బట్టి, వేసుకున్న జ్యువెలరీని బట్టి కళ్ళున్న వారికి ఎవరికైనా తెలియాలే నేను కోటీశ్వరరాలనని. ఓ, నువ్వు గుడ్డిదానివన్నమాట.
అవును, కానీ ఒక్క విషయం, కళ్ళున్న వాళ్ళైనా పరిచయం లేని వాళ్ళు పేరు పెట్టి పిలిస్తే ఎవరని, ఎవరు మీరనే అంటారు.
గుడ్డిదానివైనా గడుసుదానివే.
ఇంతకీ మీకేం కావాలి?
నువ్వు మా సురేష్ నుంచి దూరం కావాలి, అదే నాకు కావాలి.
అర్థమైంది, మీరు సురేష్ మేనత్త కౌసల్యాదేవి గారన్నమాట.
అన్నమాట అది. ఇక ఉన్న మాట కూడా చెప్తా విను. నేను సురేష్ మేనత్తనే కాదు, వాడి పెంపుడు తల్లిని కూడా. వాడి ఆటాపాట మంచి చెడు అన్నీ చూసిందాన్ని. వాడి పెళ్లి కూడా లక్షణమైన పిల్లతో జరిగితే కళ్ళారా చూడాలనుకునేదాన్ని. అంతేగాని ప్రేమ పేరుతో కిరాణా కొట్టు కళ్ళు లేని పిల్లవాణ్ణి పెళ్లి చేసుకోవాలనుకుంటే చూస్తూ ఊరుకునేదాన్ని కాదు.
ఇంతకీ ఈ విషయం మీరు సురేష్తో చెప్పారా?
ఎవరైనా ఆకాశానికి నిచ్చెన వేయాలనుకుంటే బుద్ధి చెప్పాల్సింది ఆకాశానికి కాదు, నిచ్చెన వేసేవాళ్లకి. చూడు, I'm sorry, నువ్వు చూడలేవు కదూ, అట్లీస్ట్ విను. ఈ కుంటి గుడ్డి మూగా చెవుడు ఇలాంటి వాళ్ళంటే నాకు అసహ్యం. I hate them. వాళ్ళని నా వాళ్ళని చెప్పుకోవడానికి నాకు సిగ్గుచేటు. వాళ్ళని దూరంగా ఉంచడానికి నేనే పనైనా చేస్తాను. నీకో విషయం చెప్పనా? నా కన్నబిడ్డ పుట్టు గుడ్డిదని తెలియగానే దాన్ని కోర్టు మెట్ల మీద వదిలేసింది దాన్ని నేను. పెంచుకుందామని పట్టుబట్టినందుకు కట్టుకున్న మొగుణ్ణి కూడా కాదనుకుని విడాకులు తీసుకున్న దాన్ని నేను. ఐదేళ్ల తర్వాత నా గుడ్డి కూతురు ప్లాట్ఫామ్ మీద అడుక్కుంటూ కనిపిస్తే రూపాయి ధర్మం చేశానే గాని దగ్గరికి తీసుకుని దాన్ని నేను. అలాంటిది నా కొడుకు లాంటి సురేష్ నువ్వు పెళ్లి చేసుకోవాలనుకుంటే నేను ఒప్పుకోను. ఇదిగో, లోకంలో ప్రతిదానికి ఒక రేటు ఉంటుంది. నీ గుడ్డి ప్రేమ రేటెంతో ఈ బ్లాంక్ చెక్ మీద రాసుకుని తీసుకో. సురేష్ ని శాశ్వతంగా మర్చిపో. వస్తా.